ప్రభుత్వ ఉపాధ్యాయుడంటే కేవలం స్కూల్కు రావడం, పిల్లలకు పాఠాలు నేర్పడంతో వారి బాధ్యత పూర్తయిపోయిందని భావిస్తుంటారు కొందరు ఉపాధ్యాయులు. కానీ ప్రభుత్వ ఉపాధ్యాయుడంటే విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించడానికి పరిమితం కాకుండా పాఠశాల అభివృద్ధికి కంకణబద్ధుడయ్యాడు ఓ ప్రధానోపాధ్యాయుడు. అదే కృతనిశ్చయంతో పాఠశాల అభివృద్ధికి దాతల సహాయ సహకారాలతో పాఠశాలను ఓ నందనవనంలా తీర్చిదిద్దుతూ అందరి ప్రశంసలు అందుకుంటున్నాడు ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని బీసీ కాలనీ ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్న పయ్యావుల జయపాల్ యాదవ్ పాఠశాల రూపురేఖలను మార్చేశాడు. గత 8 నెలల క్రితం 2024 జూలై 1వ తేదీన బీసీ కాలనీ ప్రాథమిక పాఠశాలకు బదిలీపై వచ్చారు జైపాల్ యాదవ్. తాను బదిలీపై వచ్చి రాగానే చిన్నపాటి వర్షానికే చెరువులా తయారయ్యే పాఠశాల ఆవరణం, నిధుల లేమితో మధ్యలోనే నిలిచిపోయిన వంటగది నిర్మాణం, అపరిశుభ్ర వాతావరణంతో పాఠశాల ఆయనకు స్వాగతం పలికింది. పాఠశాల పరిసరాలు శుభ్రంగా ఉంటేనే విద్యార్థుల చదువు అద్భుతంగా సాగుతుందని భావించిన ఆ ప్రధానోపాధ్యాయుడు మోర గణేష్ సూచనతో పాఠశాల పరిస్థితులకు సంబంధించిన ఫోటోలను అమెరికాలోని బెస్ట్ రన్నర్స్ అసోసియేషన్ వారికి వాట్సాప్ ద్వారా పంపించి పరిస్థితిని వివరించాడు. స్పందించిన బెస్ట్ రన్నర్స్ అసోసియేషన్ పాఠశాలకు టీవీ, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులు ఇవ్వడానికి ముందుకు రాగా వంటగది నిర్మాణానికి సహాయం అందించేలా వారిని ఒప్పించారు ప్రధానోపాధ్యాయుడు జైపాల్ యాదవ్. 96,150 రూపాయల ఆర్థిక సాయంతో సెలవు రోజుల్లో వంటగది నిర్మాణం పూర్తి చేశారు. అంతటితో ఆగకుండా పాఠశాల సహచర ఉపాధ్యాయురాలు బింగి కవిత తోడ్పాటుతో దాతల సహకారంతో 6 నెలల్లోనే పాఠశాలను నందనవనంలా తీర్చిదిద్దారు. ఆ ప్రధానోపాధ్యాయుడి నిబద్ధతకు గ్రామస్తులు, ఉన్నతాధికారులు ప్రశంసలు కురిపిస్తున్నారు. గతంలో విధులు నిర్వహించిన పాఠశాలలో సైతం దాతల సహకారంతో మౌలిక వసతుల కల్పనకు పాటుపడి శభాష్ అనిపించుకున్నారు ప్రధానోపాధ్యాయుడు జైపాల్ యాదవ్.
జూలై 1, 2024 సంవత్సరంలో సాధారణ బదిలీలో రావడం జరిగింది. నా పేరు పయ్యావుల జయపాల్ యాదవ్, ప్రధాన ఉపాధ్యాయులా పనిచేస్తూ ఉన్నాను. మరి నా తోటి ఉపాధ్యాయురాలు బింగి కవిత మేడం గారు, తను కూడా బెస్ట్ హార్డ్ వర్కర్. సో మేమిద్దరం కాంబినేషన్లో ఇక్కడ ఎంతో ఉన్నతంగా ఈ పాఠశాలను ముందు తీసుకుపోదామని భావించడం జరిగింది. ఇదే క్రమంలో మేము వచ్చిన కొత్తలోనే కిచెన్ షెడ్ అసంపూర్తిగా నిర్మాణం కాబట్టి చూడడానికి ఎబ్బెట్టుగా ఉన్న పరిస్థితులలో ఆ సమయంలోనే మా మేడం బింగి కవిత గారు అయినటువంటి మేడం వాళ్ళ హస్బెండ్ మిత్రుడు స్నేహశీలి మోర గణేష్ సారు మాకు ఒక అడ్వైజ్ చేశారు. ఏం చేశారంటే, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా బెస్ట్ రన్నర్స్ అసోసియేషన్ అని అమెరికాలో స్థిరపడ్డ వాళ్ళంతా తలా కొద్ది వేస్తూ భారతదేశంలో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అనే విషయం మా ద్వారా మాకు తెలియజేయడం జరిగింది. బెస్ట్ రన్నర్స్ వారితోటి మేము ఇక్కడ ఉన్న మా పాఠశాలలో ఉన్న సమస్యల్ని, మిడ్ డే మీల్స్ ఉన్నటువంటి ప్రాబ్లమ్ని అవన్నీ వారికి వీడియోల ద్వారా షేర్ చేసినాం. సో మేము గణేష్ సార్ ద్వారా మరియు నెక్స్ట్ వాళ్ళ ఇన్ఛార్జ్ అయినటువంటి మల్లికార్జున్ సార్ ద్వారా చాలా ఫోర్స్ చేసినాం. దేనికోసం అంటే మాకు కంపల్సరీ మాకు మాత్రము టీవీ వద్దు, ఎలాంటి ఎలక్ట్రానిక్స్ డివైజెస్ వద్దు, మాకు ఫస్ట్ కావాల్సింది కిచెన్ షెడ్ పూర్తి చేయాలని చెప్పేసి బలంగా వారితోటి కోరినాం. ఆ కోరికకు వాళ్ళు మన్నించి 96,150 రూపాయలు.
My name is Shivaram Prasad. I'm studying fifth class. ఎప్పుడు ఇలా ఇక్కడ అంతా కుక్కలు వచ్చేవి. అంతేకాకుండా ఇలాంటి సౌండ్స్ అవన్నీ మాకు స్టడీ నుంచి డిస్టర్బ్ చేసేవి. అలా కాకుండా సార్ మరి కుక్కలు రాకుండా ఈ గ్రీన్ మ్యాట్ అలాంటి చెట్లు, కిచెన్ షెడ్ పూర్తి చేపించారు దాతల సహకారంతో. ఇప్పటికీ మేము చాలా మంచిగా చదువుకుంటున్నాం. మా ఫ్రెండ్స్ నేనంతా కలిసి గ్రంథాలయ నర్సరీకి వెళ్ళి చెట్లు తేవడం జరిగింది. అలాగే అవి నాటి వాటికి మంచి నీళ్లు పోసి ఎరువు పోయడం కూడా జరిగింది. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు.